కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ప్రచారంలో భాగంగా నిర్వహించే Vikasit Bharat సంకల్ప యాత్రను రాష్ట్రంలో 116 ప్రాంతాల్లో నిర్వహించడం జరుగుతుందని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రంభల వెంకటేశ్వరరావు, రాష్ట్ర మేధావుల కన్వీనర్ డాక్టర్ ముత్తా నవీన్ కృష్ణ పేర్కొన్నారు. ఇక శనివారం కాకినాడలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు సంబంధించి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ జిల్లాలో 22 ప్రాంతాల్లో ఈ యాత్ర నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. మహిళా సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ అమలు చేస్తున్నారని జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు గట్టి సత్యనారాయణ, మాలకొండయ్య, మాజీ కార్పొరేటర్ లక్ష్మీ ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
పథకాల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం అందించే పథకాలు ఉన్నాయి. ఇక్కడ సంపద ఏ విధంగా మనం సంపదని పెంపించుకోవడానికి మన దగ్గర ఉన్న వనరులను
మహిళల గురించి పెడుతున్నారు, కానీ పూర్తి స్థాయిలో ఎవరికి అందని పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా కూడా 174 పథకాలు నరేంద్ర మోదీ గారు పెట్టారు. అమలు జరుగుతున్నది 54 పథకాలు. 54 పథకాల్లో 18 పథకాలు మటుకే మనకు తెలుసున్నవి. అవి కూడా పూర్తిగా కూడా ఇంకా తెలియని పరిస్థితి ఈరోజు.
గారికి, అదేవిధంగా మాజీ కార్పొరేటరు మీ అందరికీ సుపరిచితురాలు లక్ష్మీప్రసన్న గారికి, అదేవిధంగా ముత్తా నవీన్ కృష్ణ గారు, ముత్తా గోపాలకృష్ణ గారు వారి అబ్బాయి ముత్తా నవీన్ కృష్ణ గారికి, అదేవిధంగా సిటీ కన్వీనర్ గట్టి సత్యనారాయణ గారికి, మా నాయకుడు, మా హీరో మా మాలకొండ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రజలకి, మహిళలకి.
చేసి ఎందుకు ఏర్పాటు చేశారంటే, మీరు కట్టెల పొయ్యితో వంట వండుకోవడం వల్ల ఆ పొగ మీ కంట్లోకి కడుపులోకి వెళ్ళడం వల్ల కంటి జబ్బులు, కడుపులో జబ్బులు రాకూడదని వాజ్పేయి గారు 99లోనే ఏర్పాటు చేస్తే, అప్పటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని దీపం పథకం కింద మార్చేశారు. దీపం పథకం మార్చడం వల్ల మొన్న కరోనా సమయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైతే ఉజ్వల గ్యాస్, ఫ్రీ గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు, అవన్నీ కూడా వీళ్ళు కోల్పోయారు. అది కాకుండా దేశవ్యాప్తంగా మళ్ళా ఉజ్వల గ్యాస్ పథకం పెట్టి ఫ్రీగా నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. మీరు అందరూ సద్వినియోగం చేసుకోండి, మోడీ గారిని గుర్తు పెట్టుకోండి.